నమస్తే, నేను మీ మధు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏం చేస్తుంది అనంటే వాళ్ళు చెప్పినటువంటి అన్ని పథకాలను చాలా చక్కగా అమలు చేస్తూ ప్రజలకు చేరువవుతుందని చెప్పచ్చు. ఇది కాదనడానికి మాత్రం ఎవ్వరూ బాధ్యులు కారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు, అన్ని పథకాలు కూడా ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా చేరుతున్నాయి. అయితే పథకాలన్నీ ప్రతిష్టాత్మకంగా అమలు చేయడమే కాకుండా కూటమి ప్రభుత్వం మరికొన్ని కూడా డెవలప్ చేస్తూ వస్తుంది. అంటే నేటి ట్రెండ్కు తగ్గట్లు అన్ని సదుపాయాలను కల్పిస్తుంది ప్రజల కోసం. అంటే ఏ పథకాలైనా, ఇక మిగిలిన వర్గాలలో కూడా అభివృద్ధి పథకాలైనా సరే, మిగిలినవన్నీ ఏవైనా సరే అన్ని ప్రజల వద్దకు వెళ్ళేలాగైతే కూటమి ప్రభుత్వం మొత్తం సన్నాహాలు చేస్తుందని చెప్పచ్చు. అయితే ఇదే తరుణంలో రీసెంట్గా ఒక డెవలప్మెంట్ని కూడా తీసుకొచ్చింది, ఏం జరిగినా సరే ప్రజల వరకు వెళ్ళాలి అని. అయితే అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు వాట్సాప్ ద్వారా అన్ని పౌర సేవలను కూడా మీరు అందుబాటులోకి తీసుకోవచ్చు. అంటే ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ, విఆర్ఓల చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ, రెవెన్యూ శాఖల చుట్టూ ఏం తిరగాల్సిన అవసరమే లేదండి. అన్ని హ్యాపీ మీ ఇంటికి వచ్చేసే వచ్చేస్తాయి. ప్లస్ ఫోన్లో కూడా చూసుకుంటూ ఉండొచ్చు మీరు. సో ఇప్పుడు ఆల్రెడీ యూత్ అందరికీ కూడా ఫోన్ ఎలా ఆపరేట్ చేయాలో కూడా తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు వాట్సాప్ ద్వారా పౌర సేవలన్నీ కూడా నిర్వర్తిస్తున్నారు. అయితే ఇదే తరుణంలో మీ ఇంటికే మీ కుల ధృవీకరణ పత్రాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. సో ఇదే విధంగా చూసుకుంటే సర్వేలు కూడా స్టార్ట్ చేసిందండి. ఈ సర్వేల ప్రకారం చూసుకుంటే అర్హులైన వాళ్ళందరికీ కూడా వారి ఇంటికే కుల ధృవీకరణ పత్రం రావడానికి ఎన్నో సదుపాయాలు అయితే కల్పించడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్క ఇంటికి కూడా విఆర్ఓలు వెళ్ళి అక్కడ సర్వేలు చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ సర్వే ఈ నెల పదిహేనవ తేదీ కల్లా ఫినిష్ చేసి అక్టోబర్ రెండవ తేదీన అందరికీ కుల ధృవీకరణ పత్రం వెళ్ళేలాగైతే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అయితే దానికి కావాల్సింది ఏంటి అంటే Aadhaar card, ration card, voter card and అంతేకాకుండా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అండ్ పాతది కుల ధృవీకరణ పత్రం. సో ఇవి ఉంటే వాళ్ళు రీసర్వే చేసి మీ ఇంటికే మీ ఇంటికే కుల ధృవీకరణ పత్రం వచ్చేలా చేస్తున్నారు. సో ఒకప్పుడు మీ సేవకు వెళ్ళి అప్లై చేసుకుని అది ఎప్పుడు వస్తుందా ఏంటా అని చాలా మంది నిరాశలు చెందేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదండి. కేవలం ప్రభుత్వ అధికారులు మీ ఇంటికే వచ్చి అక్కడే సర్వే నిర్వహించి అక్టోబర్ రెండు కల్లా అందరికీ కుల ధృవీకరణ పత్రాలు వచ్చేలాగైతే చేస్తున్నారు. దీనికోసం కొన్ని సర్వేలు కూడా నిర్వహించడం అయితే జరుగుతుంది. అయితే ఏ వర్గం ఎంతమంది ఉన్నారు, ఏ వర్గానికి ఏంటి అనేది క్రాస్ చెకింగ్ చేస్తున్నారు అనమాట. అయితే గత కొద్ది రోజులుగా చాలా మందికి మీ ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ దరఖాస్తు అందిందని కూడా చెబుతున్నారు. ఇంకా ఇరవై ఐదు రోజుల్లో ప్రాసెస్ పూర్తి అవుతుందంటూ సెల్ ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తున్నాయని మరికొంతమంది అయితే చెబుతున్నారు. అయితే ఏదేమైనా సరే, అంటే ఇంత తొందరగా అసలు మేము అప్లై చేయకపోయినా సరే ఎలా వస్తున్నాయి ఇవన్నీ కూడా అని చెప్పేసి ప్రజలు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఏదేమైనా సరే ఇప్పుడు సెల్ ఫోన్లకు మెసేజ్లు రావడం, వాళ్ళ యొక్క ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్స్ రావడం కూడా నిజంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. మరి ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా నిజంగా కావాలండి ఆంధ్రప్రదేశ్కి. ఒకప్పుడు పడిగాపులు కాసేవాళ్ళు ఏ విషయంలో అయినా సరే, దేనికైనా సరే. కానీ ఇప్పుడు ఆ పడిగాపులు పడాల పడాల్సిన అవసరం లేకుండానే పోయింది. అయితే ఏదేమైనా కానీ ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా పింఛన్ కావచ్చు, లేదు అంటే మహిళలకు సంబంధించిన డ్వాక్రాకు సంబంధించినవి కావచ్చు, ఏవైనా సరే అన్ని మద్దతులను కోరుతూ, అంటే ఇక్కడ మహిళల మద్దతు లభిస్తుంది కూటమి ప్రభుత్వానికి, అంతేకాకుండా ఇక్కడ యూత్ మద్దతు కూడా లభిస్తుంది అనమాట. అన్ని సులభతరం చేస్తుంది కూటమి ప్రభుత్వం. అయితే రీసెంట్గా జరిగిన విషయం ఏంటంటే కొన్ని వ్యవస్థలు ప్రైవేటీకరణ చేస్తున్నారని కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఆ వార్తల గురించి అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం అయితే స్పందించడం లేదు. కానీ ఇటువంటి అప్డేట్స్ విషయాన్ని చూసినప్పుడల్లా ప్రతిసారి ప్రజలు కూడా వారి వారి హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు సచివాలయాలకు వెళ్లాల్సి వచ్చేది, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్లాల్సి వచ్చేది, రెవెన్యూ ఆఫీసులకు వెళ్లాల్సి వచ్చేది, ఏం చేయాలన్నా కానీ. కానీ ఇప్పుడు మన చేతిలో మొబైల్ ఉంటే సరిపోతుంది, ప్రతి ఒక్కటి కూడా చేసేసుకుంటున్నాం, అలా తీసుకొస్తుంది. సో ఇప్పుడు కుల ధృవీకరణ పత్రం కూడా ఇదే ప్రాసెస్లో మీ ఇంటికి వచ్చి సర్వేలు చేసి ఆ సర్వేలు ఈ నెల పదిహేను తేదీలోపు ముగించుకొని తర్వాత అక్టోబర్ రెండు కల్లా మీ కుల ధృవీకరణ పత్రం మీకు హ్యాండ్ ఓవర్ చేయబోతుంది ప్రభుత్వం. బట్ ఇటువంటివి కూడా చాలా ఈజీగా ఇలా జరిగిపోతుంటే ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది? మీ మీ ఇంటి వరకు వచ్చిందా ఈ సర్వే? మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.